చూస్తున్నారు కదా ఇది మామిడి మొక్కలు రెండు ఉన్నాయి ఈ గ్రో బ్యాగ్లో చూడండి ఇవి కూడా తిని పడేసిన టెంకల ద్వారా వచ్చిన మామిడి మొక్కలు అవి కూడా గ్రో అక్కడ అవి కూడా అదిగో అక్కడ దూరంగా కనపడుతుంది కదా ఆ బిన్ ఆ కంపోస్ట్ బిన్లో తిని పడేస్తే పెరిగిన మామిడి మొక్క ఇది చూస్తున్నారా ఆ కంపోస్ట్ బిన్లో తిని పడేస్తే వచ్చిన మామిడి మొక్క ఇది ఈ రెండు అనమాట నేను ఏమీ ఎఫర్ట్స్ పెట్టలేదు నేను పెంచడానికి ఏవి ఏ విధమైన ప్రయత్నం చేయలేదు జస్ట్ అలా పడేశాను దానంతక అది వచ్చింది దాని కమిట్మెంట్ చూసారా దాని సంకల్పం ఎంత గొప్పదో చూడండి అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను నేను పించి చేశానని చెప్పాను ఇక్కడ చూస్తున్నారా ఈ పైన నేను గిల్లాను కాస్త ఈ పైన ఉన్న కొనని నేను గిల్లితే ఇదిగో ఈ మొక్క చూసారా మూడు కొమ్మలు వేసిందండి కనపడుతుందా మూడు కొమ్మలు వేసింది ఈ మొక్క ఇదిగోండి ఇందులో కూడా వస్తుంది ఇందులో రెండు వేసింది చిన్నగా ఉన్నాయి అది పెద్దగా అయింది సరే ఇప్పుడు చెప్పండి మనిషిని మనం పెంచి చేస్తే ప్రతి మనిషి ఎంత అవగాహన ఉన్న మనిషి అయినా బాధపడతాడు కదా అరే నన్ను వాళ్ళు అలా అన్నారు వాళ్ళు నన్ను ఇలా అన్నారు వాళ్ళు నన్ను కించపరిచారు వాళ్ళు నన్ను సరిగ్గా ట్రీట్ చేయలేదని మనం బాధపడతాం కదా వాళ్ళు మనల్ని పించ్ చేశారు ఏదో విధంగా పించి చేశారు కానీ మనుషులం మనం అలా ఫీల్ అవుతాం కదా కానీ మొక్క చూసారా ఆ మొక్క చూసారా నేను పించి చేశాను దానికి నొప్పి కలిగి ఉంటుంది కదండి అది చెప్పుకోలేదు బహుశా అది చెప్పుకొని వండిచ్చు మనకు అర్థం కాకపోయి ఉండొచ్చు కానీ అది దాని సంకల్పం చూడండి నేను పైన కొద్దిగా అలా పింఛు చేస్తే మూడు వేసిందండి మొక్క ఎంత ఆదర్శం అండి మనిషికి మీకు అనిపిస్తుందా మీకు అనిపిస్తుందా అవునా మీరు అర్థం చేసుకోగలుగుతున్నారా దీన్ని నాకు మొక్కలు చాలా ఆదర్శం అండి మనం నీళ్లు వెయ్యకపోయినా అసలు ఎలా పిచ్చి మొక్కలు మనం ఏం పెంచకపోయినా వాటంత కవి గ్రో అవుతాయి చూసారా ఎవ్వరు ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు ఎవరు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు సంకల్పం ఉంటే ఎలా అయినా బ్రతకాలి అని ఉంటే జీవం కొనసాగుతుంది ఓకేనా అండి ఫైట్ చేస్తుంది రాళ్లల్లో కూడా మొక్కలు పెరుగుతాయి ఎందుకని దాని సంకల్పం అంత గొప్పది నాకు ఈ మామిడి మొక్కని నేనే తెలుసు నేనే పించి చేశాను అది బాధపడిందో ఏమైందో తెలియదు కానీ మూడు మారుకమ్మలు చూసారా దాన్ని చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించిందండి అండి మీకు కూడా హ్యాపీ అనిపించిందా కరెక్ట్ అనిపించిందా నేను చెప్పింది అనిపిస్తే మాత్రం ఏం చేయాలి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకూడదు కదా మరి టీవీ ట్వంటీ వన్ ద బెటర్ చాయిస్ నేను మీ పుష్ప